వీరనారి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీని 30 నెలల్లో నిర్మిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి హైదరాబాద్ కోటి ఉమెన్స్ కాలేజీలో యూనివర్సిటీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తమ ప్రభుత్వం స్థానిక సంస్థల నుంచి చట్టసభల వరకు ప్రతి చోట మహిళలకు పెద్దపీట వేస్తోందని తెలిపారు. రాబోయే శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో 33% సీట్లు మహిళలకు కేటాయించే పరిస్థితి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆడవాళ్లు కేవలం వంటింటికే పరిమితం కావద్దన్న లక్ష్యంతో 1000 ఆర్టీసీ బస్సులను మహిళా సంఘాలకు అప్పగిస్తున్నట్లు వివరించారు. 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి బాధ్యతలను కూడా మహిళా సంఘాలకు అప్పగించామని తెలిపారు. దేశం అభివృద్ధి పథంలో నడవాలంటే మహిళల భాగస్వామ్యం కీలకమని స్పష్టం చేశారు. మారుమూల ప్రాంతాల స్కూళ్లను అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతో అభివృద్ధి చేస్తున్నామని ముఖ్యమంత్రి చెప్పారు.
జరిగిన గాని దంతున్నా గంతకంతా ఎత్తుకు ఎదిగాడో ఆనాటి రోజులు తెస్తాడో ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్.
ఈరోజు మీ యూనివర్సిటీ యొక్క మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పూర్తి స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించడానికి 500 కాదు, ఇంకా అవసరమైతే 100-200 కోట్లు ఎక్స్ట్రా అయినా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. 2.5 సంవత్సరాల ఈ మొత్తం కన్స్ట్రక్షన్స్ అంతా కంప్లీట్ కావాలి. వేదిక మీద ఉన్న అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా. ఆడబిడ్డలు కూడా ఎంటర్ప్రినర్స్ గా రాణించగలుగుతారు, వ్యాపారాలు చేయగలుగుతారని ఈ రోజు ఆర్టీసీలో మా పొన్నం ప్రభాకర్ గారి శాఖలో 1000 ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు స్వయం సహాయక సంఘాలకు కొని ఈ రోజు మనం అంకితం చేయబోతున్నాం. కానీ ఈరోజు 1000 మెగావాట్స్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సరఫరా చేసే విధంగా మహిళా సంఘాలకే ఈరోజు 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తిని ఒప్పందాలు చేసి ఈ రోజు మహిళల్ని వ్యాపారవేత్తలుగా అదానీ అంబానీలతో పోటీ పడే విధంగా ఈ రోజు కార్యాచరణ.